Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. పరిపాలనా వ్యవస్థ దెబ్బతింటే రాజ్యం ఎలా తిరుగుబాటుకు గురవుతుందో ఈ మధ్య మనం నేపాల్లో చూసాం. ఇప్పుడు ఆ పరిస్థితులే లదాఖ్లో కూడా వచ్చాయా? ఏ రాజ్యంలోనైనా పెరుగుతున్న విద్యావంతులవుతున్న యువత వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఉద్యోగ ఉపాధి కల్పన కంపల్సరీ. అది లేకపోతే ఎలా ఉంటుందో ఇప్పుడు లదాఖ్లో చెలరేగుతున్న అల్లర్లు కళ్ళకు కనపడుతున్నాయి. అయితే లదాఖ్లో ప్రత్యేక రాష్ట్ర సాధన కొరకు ప్రముఖ పర్యావరణవేత్త, ఇంజనీర్, సామాజిక ఉద్యమకారుడైన సోనం వాంగ్చుక్ అని ఆయన ఇప్పటికే శాంతియుత ఉద్యమాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో నేపాల్ తరహాలోనే జెన్ జీ విప్లవం లదాఖ్లో చెలరేగటం అక్కడ ఇప్పుడు ఉద్రిక్తంగా మారింది. అక్కడ సమాజంతో పాటు ముఖ్యంగా వాంగ్చుక్లో కూడా ఆందోళనకు కారణమైంది. సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ బుధవారం లదాఖ్లో నిరసనకారులు, భద్రతా సిబ్బంది మధ్య జరిగిన ఘర్షణలో కనీసం నలుగురు చనిపోయినట్టున్నారు. డజన్ల కొద్ది యువత, మెయిన్గా యువత గాయాల పాలయ్యారు. ఇక్కడ హింస మరింత పెరిగిపోతుందనే ఒక సంకేతం వచ్చేసింది. ప్రత్యేక రాష్ట్ర హోదాతో పాటు సిక్స్త్ షెడ్యూల్లో తమను కొనసాగించాలని ఇప్పటికే దశాబ్దాలుగా లదాఖ్లో పోరాటం జరుగుతూ ఉండగా అదే పిలుపుతో మరోసారి ఉపాధి కొరవడిన యూత్ నుంచి ఒక ఉద్యమం స్టార్ట్ అయింది. అది కూడా తీవ్రంగా హింసకు దారితీసింది. ఒక మాటలో చెప్పాలంటే నేపాల్ తరహా జెన్ జీ ఉద్యమం పురుడు పోసుకుందని చెప్పొచ్చు. ఈ క్రమంలో అక్కడ అపెక్స్ బాడీ రాజధాని లేహ్లో పూర్తిగా కర్ఫ్యూ పెట్టేశారు. దాంతో అక్కడ ఇప్పుడు ఒక బంద్ వాతావరణం కనిపిస్తుంది. ఈ ఉద్యమాన్ని సామాజికవేత్త వాంగ్చుక్ కూడా జెన్ జెడ్ ఉద్యమంగా వివరణిస్తున్నారు. ప్రజాస్వామ్య హక్కులు, నిరుద్యోగత్వం పెరిగిపోవటం వంటివి ఇందుకు కారణాలనే విషయాన్ని అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు జరుగుతున్న ఈ ఉద్యమం హింసాత్మక రూపం దాల్చడంపై వాంగ్చుక్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకాలం తాను శాంతియుతంగా తీసుకొచ్చిన ఉద్యమం తన సందేశం ఫెయిల్ అయిపోయిందనే భావన బాధలైన ఉన్నారు. ఇలాంటి హింసాత్మక పనులు ఆపేయాలని అక్కడ యువతను కోరుతూ ఉన్నారు. హింసతో ఏం సాధించలేమని, తమ లక్ష్యాన్ని అది నీరుగారుస్తుందని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం లేహ్లో నెలకొన్న భయానక గందరగోళ వాతావరణం దృష్ట్యా ఆయన ఎక్స్ ఖాతాలో ఏం పోస్ట్ చేశారు, ఇన్స్టాలో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో ఏంటంటే, నిరసనలో భాగంగా పలు కార్యాలయాలు, పోలీస్ వాహనాలకు యువత లేహ్లో నిప్పుపెట్టారు. సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రోజున గత ముప్పై రోజులుగా తమ ఉద్యమంలో భాగంగా నిరసన దీక్ష చేస్తున్న ఇద్దరు ఆరోగ్య పరిస్థితి విషమించడంతో వారిని హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేస్తున్నారు. దీంతో అక్కడ యువత మరింత ఆగ్రహానికి గురైంది. దీంతో లెహ్లో ఏకంగా అక్కడి అపెక్స్ కౌన్సిల్లే బంద్ ప్రకటించింది. వేలాది మంది ఇప్పుడు లెహ్లో రోడ్లపైకి వచ్చి ధర్నాలు, గొడవలు చేస్తున్నారు. ఏం జరుగుతుందో తెలియనంత ఉద్రిక్తతల్లో ఆ మంచు కొండలు వణికిపోతున్నాయి. గత ఐదేళ్లుగా యువత నిరుద్యోగంతో బాధపడుతున్నారు. అలాగే చాలామంది మారుతున్న పరిస్థితి దృష్ట్యా అక్కడ ఉద్యోగాలు కోల్పోతున్నారు. అది అక్కడ సామాజిక అశాంతికి దారితీసింది. కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న లదాఖ్కు ప్రత్యేక రాష్ట్ర హోదా కల్పించాలనే డిమాండ్ రోజు రోజుకు బలపడుతూ ఉంది. వాంగ్చుక్ కూడా మరోసారి పదిహేను రోజులు నిరాదీక్ష చేసి ఆపేశారు. అయితే లెహ్లో కొనసాగుతున్న ఈ ఘర్షణ వైఖరి అక్కడి వారి లక్ష్యాలను దెబ్బతీసేలా సాగుతున్నాయని వాంగ్చుక్ వంటి వారు ఇప్పుడు కొంత బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అందుకే యువతను హింసాత్మక వైఖరి విడనాడాలని, తన ఐదేళ్ల ప్రయత్నం మొత్తం నీరు గారిపోతుందని, చాలా ఏళ్లుగా ఎన్నోసార్లు తాను నిరాదీక్షలు చేపట్టానని, శాంతియుతంగా లద్దాఖ్ అంతా కలిదిరుగుతూ కవర్ చేస్తున్నానని, తన శాంతియుత ఉద్యమాన్ని హింసాత్మక వైఖరితో వమ్ము చేయొద్దన్నది ఇప్పుడు సోనం వాంగ్చుక్ యువతను వేడుకుంటున్నారు. అయితే లదాఖ్ ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తుంది. ఎటువైపు తీసుకెళ్తుందో తెలియని ఒక అనిశ్చితి కనిపిస్తుంది. సెప్టెంబర్ పది నుంచి ముప్పై ఐదు రోజులుగా పదిహేను మంది యువత నిరాహారదీక్ష చేస్తుండగా సెప్టెంబర్ ఇరవై మూడున ఇద్దరి పరిస్థితి కొంచెం శృతి మించింది. నిరసన దీక్షలు చేస్తున్నా అక్కడి అపెక్స్ కౌన్సిల్ బాడీలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ చలనం లేకపోవడంతో యూత్ ఇక చేసేది లేదంటూ హింస వైపు వెళ్ళిపోయారు. దీంతో ఇప్పుడు ఈ మంచుకొండల ప్రాంతం బగ్గుమంటుంది. కాశ్మీర్ నుంచి వేరుపడాలన్న లద్దాఖ్ వాసుల కలను భారత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నెరవేర్చిన ఇచ్చిన హామీలను సరిగ్గా నెరవేర్చలేదని రెండు వేల ఇరవై నుంచే లద్దాఖ్లో మళ్ళీ ఉద్యమం మొదలైంది. యువత విధుల్లో యువత రోడ్లపైకి వచ్చారు. ముఖ్యంగా బౌద్ధ సమాజం ఎక్కువగా కనిపించే లేహ్ ప్రాంతంలో వారంతా తమకు కేంద్రపాలిత ప్రాంతం వద్దని, తమకు అసెంబ్లీ ఉండే రాష్ట్రం కావాలని డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర హోదా వస్తేనే ఉద్యోగాలు, తమ భూములు, తమ ఆస్తులకు రక్షణ ఉంటుంది. కార్గిల్ జిల్లాకు ఒక పార్లమెంట్ స్థానం వంటి ఎన్నో వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. Article two forty four clause two schedule సిక్స్లో తమకు ఎక్కువ భద్రత, రక్షణ ఉంటుందని గిరిజనులు ఎక్కువగా ఉండే లద్దాఖ్ వాసుల నమ్మకం. షెడ్యూల్ సిక్స్ వల్ల autonomous division council, district council ఏర్పాటైతే తమకు భరోసా ఉంటుందన్నది వారి డిమాండ్. కానీ కేంద్రం మాత్రం షెడ్యూల్ సిక్స్లో చేర్చలేమని చెప్తున్నారు. రాష్ట్ర హోదా కూడా ఇవ్వమని చెప్తున్నారు. అదే సమయంలో article three seventy one offer చేస్తుంది. మరికొన్ని డిమాండ్స్ నెరవేర్చుకు కూడా ముందుకు వస్తుంది. కానీ లదాఖ్ ప్రజానీకం మాత్రం ససేమీరా అంటున్నారు. ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు మరింత తీవ్ర రూపం దాల్చింది. చివరగా ఇదే సోనం వాంగ్చుక్ నేపథ్యంలోని ముగ్గురు హీరోల్లో అమీర్ ఖాన్ ప్రధాన హీరోగా విద్యా వ్యవస్థపై సెటైరిక్గా త్రీ ఇడియట్స్ సినిమా తెరకెక్కింది.